కావాలంటే రియలైజేషన్ కాదు, రియాలిటీ ఇది.
ఇది రియలైజేషన్.
అక్కడికి వెళ్ళాక
సరే కానీ చిట్టి అన్ని బాగానే ఉన్నాయి కానీ పెళ్ళైంది కదా, హనీమూన్ సంగతేమే? బిర్యానీ ఆల్సో బా. పెళ్లి చేసుకోండి, ఇట్లా వనభోజనాలు చేయండి, దుమ్ము దుమ్ముగా తినేసి 10-15 కేజీలు వెయిట్ పెరిగిపోతారు.
చెర్రీతో నాకు పెళ్ళైపోయిందా? బాగా విసిగిస్తున్నాను కదా ఈ మాటతో. కొన్ని రోజులు లేండి, కొంచెం సర్దుకోండి. ఏంటంటే పెళ్ళైన తర్వాత మాకు ఫస్ట్ ఇన్విటేషన్ వచ్చిందనమాట మా వదిన దగ్గర నుంచి, అంటే చెర్రీ వాళ్ళ అక్క దగ్గర నుంచి ఇన్విటేషన్ వచ్చింది, ఇంటికి వచ్చి భోజనానికి రమ్మని. బట్ బయట చూస్తే ఇది మార్నింగ్ లాగుంది కదా, కాదు కాదు, ఇది ఆఫ్టర్నూనే. చాలా మంచు, వర్షం పడుతుంది బయట. చూసారా, మా పెళ్ళి అయిపోగానే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయిపోయాయి. మీ బ్లెస్సింగ్స్ వల్లే మా పెళ్ళికి వర్షం రాలేదు. ఫైనల్లీ వెళ్ళిపోతున్నాం అనమాట. బయట మాత్రం క్లైమేట్ అద్దరిపోయింది. అక్కడేమో ఈ క్లైమేట్ లో వేడి వేడిగా చేప ఫ్రై. ఏమేమి ఉన్నాయి బుజ్జి? చేప ఫ్రై,
గోంగూర రొయ్యలు, చేప ఫ్రై,
నా కోసం వేడి వేడిగా వడలు,
చేపల పులుసు, ఇంకేం చికెన్ కర్రీ
ఇంకా చికెన్ కర్రీ. బా, వడలో చికెన్ కర్రీ, సారీ చికెన్ కర్రీలో వడ నంచుకొని తింటుంటే ఆ టేస్టే వేరు. అది కూడా అత్తారింటికి వెళ్ళి సూపర్ ఉంటది కదా పెళ్ళైన తర్వాత.
మామూలుగా ఉండదు.
ఉదయమే ఒక మాట అన్నాడు, పెళ్లి చేసుకుంటే ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయా అని. పిలిచి భోజనాలు పెడుతున్నారు అనమాట. ఇన్విటేషన్ వచ్చింది, సో బయలుదేరేసాము. సగం దారిలో ఉన్నాము. వెళ్ళి అక్కడికి వెళ్ళాక మీకు కూడా చూపిస్తాను ఏమేమి ఉన్నాయి, మా వదిన ఎలా వండారు.
బెనిఫిట్స్ అంటే గుర్తొచ్చింది, బెనిఫిట్స్ నీకా నాకా?
నీకే, ఎందుకంటే అన్ని నాన్ వెజ్ నేను తిన్నాను కదా, ఓన్లీ చికెన్ చేపల పులుసు నేను తింటాను.
తినే కాడికి ఒకటే ఏముంది కానీ నెక్స్ట్ తర్వాత నుంచి నా చేత చేపిస్తావా?
ఆబ్వియస్లీ బెనిఫిట్స్ నాకే అనుకోండి తర్వాత. బట్ ఇప్పటికీ పెళ్లి కాకముందు కూడా నువ్వే చేసేవాడివి కదా, ఏమన్నా కావాలంటే.
ఈ అదే కదా, ఎందుకు అందరికి జనాభాకి చెప్తావా? బేసిక్ గా రీల్స్ లో ఒకటే, రియల్ గా నువ్వు చాలా గుడ్ గర్ల్ అనేసి వాళ్ళ ఫీలింగ్ ఎందుకు పోగొట్టుకుంటావు?
లేదు లేదు, అలా ఏం లేదు,
నీ అంతటి నువ్వే అబద్ధాలు చెప్పుకుంటున్నట్టు అనిపిస్తుంది నాకు.
అబద్ధాలు ఏం కాదు.
మేబీ అలా ఉంటేనే వాళ్ళు డిసప్పాయింట్ అవ్వరు అని చెప్పి నువ్వు అలా చెప్పుకుంటానంటే నాకేం లేని ఇష్టం.
అంటే వాళ్ళు అలానే ఫిక్స్ అయిపోయారు,
అప్పుడేం తెలుసా, నా మీద సింపతి పెరిగిపోద్ది.
అందుకే అలా చెప్తున్నాను. బేసిక్ గా అతన్నైతే నేను ఏమి అడగను, అది చేయి ఇది చేయి అని అడగను. అతనికి కావాలంటే రియలైజేషన్ కాదు, రియాలిటీ ఇది.
ఇది రియలైజేషన్
రియాలిటీలో నుంచి వచ్చిన రియలైజేషన్ అంటావా?
అంతే.
సో అక్కడికి వెళ్ళాక
సరే కానీ చిట్టి అన్ని బాగానే ఉన్నాయి కానీ పెళ్ళైంది కదా, హనీమూన్ సంగతేమే?
హనీమూన్, ఇంట్లో హనీ ఉంది, సాయంత్రం అయితే మూన్ వస్తాడు.
పా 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 అస్సలు ఇప్పుడు చిన్న పిల్లోడికి చెప్పినా కూడా నవ్వని జోకేసావరా మరి దారుణంగా నువ్వా.
ఏం కావాలి చెప్పు?
వీళ్ళంతేనండి, దగ్గరికి రానంత వరకు ఏమో రాలేదు రాలేదని, దగ్గరికి వచ్చిన తర్వాత ఏమో ఇంకంతే వీళ్ళు దూరం పెడతారు.
ఏం దూరం పెట్టాను?
హనీమూన్ అని హనీ నోట్లో వేసుకుని అడిగినట్టు అడిగితే ఆ ఇంట్లో ఉంది, ఏడ సాయంత్రం ఉందంట.
ఊరికే బుజ్జి ఆడుకుంటున్నానులే, నీతో కాకపోతే ఎవరితో ఆడుకుంటాను? నేను కాకపోతే నీతో ఎవరు ఆడుకుంటారు?
సరే అని ఒక్క నిమిషం గతుకులు ఊగిపోతాయి ఇక్కడ. ఓ
సరే, ఈలోపు ఇక్కడ చుట్టుపక్కల క్లైమేట్ చూపిస్తాను, ఎన్విరాన్మెంట్ చూపిస్తాను. చాలా బాగుంది, ఒకసారి చూసేయండి. చూసారా ఈ వ్యూ ఎంత బాగుందో కదా. అదేదో మార్నింగ్ మార్నింగే బయటికి వెళ్తున్నట్లు, వాకింగ్కి వెళ్తున్నట్టు ఉంది కదా. బట్ ఇదైతే మార్నింగ్ అస్సలు కాదు, ఆఫ్టర్నూన్ 2:30 అవుతుంది. ఇలాంటి టైంలో ఇక్కడ వ్యూ అయితే చాలా చాలా బాగుంటది. మంచు కురుస్తూ చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. దీన్ని ఏమంటారు బుజ్జి? తుప్పర్లా?
చిన్న చినుకులు.
చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. చాలా బాగుంది. లైక్ ఒక బెంగళూరులో ఉన్నంత ఫీల్ వస్తుంది అనమాట. బట్ ఉండేది మనం నెల్లూరులోనే, నెల్లూరు బ్యారేజ్ మీద ఉన్నాము. చాలా బాగుంది చూడడానికి. అందుకే మీరు కూడా ఒకసారి ఇలాంటి వ్యూ ఎంజాయ్ చేస్తారని ఒకసారి చూపిస్తున్నాను. వెళ్ళి ఇలాంటి వ్యూ లో, ఇలాంటి క్లైమేట్ లో వెళ్ళి వేడి వేడిగా తినబోతున్నాము. వాటర్ అయితే అసలు ఏం కనబడట్లేదు, మొత్తం పొగ పొగగా కనిపిస్తుంది. వాటర్ ఏదో పొగ ఏదో అర్థం కావట్లేదు. ఏ క్రాస్ అయిపోయాము, నెల్లూరు బ్యారేజ్ మీదకి వచ్చేసాము. సారీ, నెల్లూరు బ్యారేజ్ దాటేసాము.
ఈ సందులోకి కారు రాదు, అందుకే చిన్నగా నడుచుకుంటా వచ్చేసాము. వర్షం పడతా ఉన్నాయి, చినుకులు పడతా ఉన్నాయి. కొత్త పెళ్లి కొడుకు, కొత్త పెళ్లి కూతురు, మమ్మీ
రాండి రాండి.
వచ్చేసాం వచ్చేసాం.
వడలు
మొత్తానికైతే చేరుకున్నాం మా ఇంటికి. పెట్టు మమ్మీ. టాన్ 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 టాన్. చాలా రోజులైంది మా అమ్మ పెట్టింది తిని.
వడలకి చికెన్ కర్రీ. అంటే కొంచెమే కొంచెమే అంటే
మా అమ్మ చెయ్యి పెద్దదిరా, నువ్వు కొంచెం అంటే కష్టం. మా కొంచెం పెట్టు మమ్మీ, భయపడిపోద్దా పిల్ల.
అందుకే ముందుగా చెప్పేసి అంటే కొంచెమే కొంచెమే చాలా అంటే పెద్ద కూడా. నేను తిన్నా అంటే సరే ఇంకొకటి వేయండి.
కొంచెం
రొయ్యల ఫ్రై, రొయ్యల ఫ్రై. రొయ్యలు నేను తిన్నా అంటే
వేడి వేడిగా ఈ వర్షానికి బాబా బాబా బాబా,
అది కూడా వేడి వేడిగా పొగలు వస్తున్నాయి చికెన్.
ఈ వర్షానికి వేడి వేడిగా వడలు ఇది ఉంటా ఉంటాం. మరి చేపల కూర, అబ్బా అబ్బా చేపల పులుసు కూడా ఉంది, సూపరు. చేపల పులుసు, చేపల పులుసు, ఇవన్నీ మొత్తం తినేస్తాం, మొత్తం నేనే.
తీసుకురా.
చేపల ఫ్రై రెడీ అయిపోయింది.
మొత్తం నాకే.
చూపెట్టు బా. మా వదిన మంచిగా గార్నిష్ చేసి తీసుకొచ్చారు.
మా అక్క చేపల ఫ్రై కూడా చేసింది.
మంచిగా గార్నిష్ చేసి మరీ తీసుకొచ్చారు.
మా అక్క చేపల ఫ్రై ఆడాడాడాడా.
కాలుతుందా?
కాలుతున్న ఎఫెక్ట్ లా వచ్చింది అది.
అలానే అనిపించింది.
కాదు కాదు,
అన్నీ ఒక పట్టు పట్టేద్దాం, మధ్య మధ్యలో మాట్లాడుకుంటూ తిందాం.
చికెను, చేపల ఫ్రై, రొయ్యల ఫ్రై, ముందుగా రొయ్యల గోంగూర విత్ వడ. చంపిందయ్యా. సూపర్ తిను.
చాలా బాగుంది.
మా అమ్మని చూడండి ఎలా కూర్చోందో. ఏదంట మాడమా? చేపల ఫ్రై, బిర్యానీ. మమ్మీ బిర్యానీ
వేడి వేడి బిర్యానీ.
కొంచెమే, కొంచెం ఎక్కువ వద్దు, ఆల్రెడీ చాలా ఉంది ప్లేట్లో. చాలు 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 చాలు. బిర్యానీ ఆల్సో. బా పెళ్లి చేసుకోండి, ఇట్లా వనభోజనాలు చేయండి, దుమ్ము దుమ్ముగా తినేసి 10-15 కేజీలు వెయిట్ పెరిగిపోతారు. తర్వాత మళ్ళీ తగ్గడం కోసం ఇవన్నీ తగ్గించాల.
10-15 రోజులు కష్టం.
10-15 రోజులు కష్టపడాలి. కడుపు నిండిపోయింది. ఏదో మేనేజ్ చేస్తున్నా, మొత్తం తినాలి కాబట్టి. మామూలుగా వదిలేయచ్చు, అమ్మ ప్రేమ కదా, తినాల్సిందే.
మధ్యలో వీడొకడు, వీడు కూడా మాతో పాటు కలిసి తింటున్నాడు. ఏం కావాలమ్మా?
అక్క
మా మరదలు మా కోసం మొజిటో, ఆడపడుచు మా కోసం మొజిటో చేసింది. మింట్ మొజిటో నాకు చాలా ఇష్టమని తెలుసు. చాలా బాగుంది, సూపర్.
మా చెల్లెలు మాకు చేసింది.
సో ఫైనల్ గా టేస్టీ ఫుడ్ ని పొట్ట పగిలేలా తినేసి ఎంజాయ్ చేసేసాం.